Hello friends, thank you for 600 subscribers. ఈరోజు టాపిక్ అయితే టాలీవుడ్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటల్లో వరుణ్ సందేశ్, వితికా షేరు జోడీ ఒకటి. ఒక సినిమా షూటింగ్లో ప్రేమలో పడిన వీరు పెద్దల అనుమతితో పెళ్లిపీటలెక్కారు. 2016లో వీరి వివాహం జరిగింది. అయితే తాజాగా వరుణ్ సందేశ్కు తన భార్య నుంచి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే వచ్చింది. రీసెంట్గా వరుణ్ సందేశ్ జూలై 21న తన బర్త్డే వేడుక సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు ఈ హీరోకి బర్త్డే విషెస్ చెప్పారు. కాగా ఇదే సందర్భంగా తన భార్య నుంచి ఒక ఊహించని గిఫ్ట్ అయితే అందుకున్నారు. ఆ గిఫ్ట్ ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? ఆ గిఫ్ట్ని చూసి హీరో ఆనందంలో చాలా మునిగిపోయారు. ఇంతకీ వరుణ్ సందేశ్కు వితిక ఏం గిఫ్ట్ ఇచ్చిందో తెలుసా? అదేనండి, కొత్త ఇల్లు. అవును, వరుణ్ సందేశ్ బర్త్డే సందర్భంగా కొత్త ఇంటిని బహుమతిగా అయితే ఇచ్చారు. ఈ విషయాన్ని వరుణ్ సందేశ్ స్వయంగా వెల్లడించారు. సోషల్ మీడియా వేదికగా ఈ శుభవార్తను పంచుకున్నారు. భార్యతో కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న ఫోటోలను షేర్ చేసిన వరుణ్, నా పుట్టినరోజుకి నువ్వు ఇల్లు కొని ఇచ్చినప్పుడే నేను ధన్యుడినైపోయాను. ఈ వాస్తవమైన ఊహించలేనిది ఆశ్చర్యాన్ని ఇంకా నమ్మలేకపోతున్నాను. ఇది కేవలం బహుమతి కాదు, ఇది పూర్తిగా కొత్త అధ్యాయానికి నాంది. నిన్ను చూసి చాలా గర్వపడుతున్నా. నన్ను నిరంతరం ఆశ్చర్యపరుచుకుంటూ, నాకు అన్ని విషయాల్లోని నువ్వు మద్దతుగా నిలుస్తూ ఇప్పుడు ఇలాంటి యజమానిగా ఉన్నందుకు ధన్యవాదాలు. నా సూపర్ ఉమెన్, హద్దుల్లేని ప్రేమంటే ఎక్కువగా చూపిస్తున్నావు అంటూ తన భార్యపై ఎంతో ప్రేమను చూపించారు. వరుణ్ సందేశ్ షేర్ చేసిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వీటిని చూసిన సినీ ప్రముఖులు, నెటిజన్లు వరుణ్, వితికా దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్పారు. కాగా పడ్డానండి ప్రేమలో మరి అనే సినిమా షూటింగ్లో మొదటిసారి వరుణ్, వితిక పరిచయం అయింది. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే మనసులు ఇచ్చిపుచ్చుకున్నారు. ఆ తర్వాత 2016 ఆగస్టు 19న పెద్దల అనుమతితో వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. ఈ జంట పెళ్లి తర్వాత బిగ్ బాస్ మూడో సీజన్లోని కంటెస్టెంట్గా పాల్గొన్నారు. పెళ్లి తర్వాత వితిక సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. అయితే అప్పుడప్పుడు టీవీ షోల్లో మాత్రం కనిపిస్తుంది. ఇక సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటారు వితికా షేరు. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలకు అందులో షేర్ చేసుకుంటున్నారు. ఇక వరుణ్ సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీగా ఉన్నారు. అంతేకాదండోయ్, వితికా షేరుకి యూట్యూబ్ ఒక ఛానల్ కూడా ఉంది. సో మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా channel like, share and subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా టార్గెట్ అయితే 1000 subscribers friends, so please support my channel. Friends, కొంచెం డిస్టర్బెన్సింగ్గా ఉంది కదా? అవునండి, నేను ట్రైన్లో కూర్చొని వాయిస్ అయితే ఇస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే నా channel like, share and subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for 600 subscribers friends, so please support my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.